నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం ఈదూరు గ్రామంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. గ్రామంలోని ఇంటింటికి తిరుగుతూ రానున్న ఎన్నికల్లో వైసీపీని గెలిపించాలని ఆయన ప్రజలను కోరారు. ఈ సందర్భంగా మంత్రి కాకాని మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన వాగ్దానాలతో పాటు చెప్పనవి కూడా చేశారని తెలియజేశారు. చంద్రబాబు బూటకపు మాటలు చెప్పి ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు. రానున్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా గురుమూర్తిని ఆశీర్వదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేతలు టంగుటూరు పద్మనాభరెడ్డి, మధు, మండల అధ్యక్షులు ఉప్పల శంకరయ్య గౌడ్, అధికార ప్రతినిధి తలమంచి సురేంద్రబాబు, మార్కెటింగ్ కమిటీ సభ్యులు మన్యం సుబ్రహ్మణ్యం, ఆలయ చైర్మన్ చిరంజీవి గౌడ్, కావల్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాడు. ఈ రోజు దాని ప్రకారం ఆయన చెప్పినటువంటి మాట ప్రకారం మనం తిరుపతి పార్లమెంట్ లో ఉన్నాం, తిరుపతి జిల్లాకు వెళ్ళాలి. ఎందుకంటే పాపం ఈ పోరాట యోధులందరూ రెండు వేల తొమ్మిదిలో శాసనసభ్యులుగా గెలిచినోళ్ళు ఓడినోళ్ళు వీళ్ళంతా, సోమిరెడ్డి వీళ్ళందరూ నూట నలభై కిలోమీటర్ల దూరంలో ఉండేటువంటి కందుకూరుని తీసుకొచ్చి నెల్లూరు పార్లమెంట్ లో కలిపి, నెల్లూరుకు కోతవేటు దూరంలో ఉండేటువంటి సర్వేపల్లిని తీసుకుని తిరుపతి పార్లమెంట్ లో కలిపితే ఎవ్వరు నోరు మెదపలేదు, గమ్ముకున్నారు. ఆ రోజు జిల్లా పరిషత్ చైర్మన్ గా నేను జనార్దన్ రెడ్డి గారికి చెప్పాను, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారికి, మీరు తప్పు చేస్తున్నారు, పొరపాటు చేస్తున్నారు, కోతవేటు దూరంలో ఉండేటువంటి సర్వేపల్లి నియోజకవర్గాన్ని తిరుపతి పార్లమెంట్ లో కలపడం అన్యాయం అని చెప్పడం జరిగింది. ఎవరు పట్టించుకోలేదు ఆ రోజు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరు మాట్లాడలేదు, జరిగిపోయింది. ఈ రోజు మనం తిరుపతి పార్లమెంట్ లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రకారం తిరుపతి జిల్లాకు వెళ్ళాలి. తిరుపతి జిల్లాకు వెళ్ళాలంటే ఈదూరు నుంచి పాపం పిల్లలైతే మోటార్ బైక్ వేసుకుని పోవాలి, పెద్దవాళ్ళు అయితే ఆటోలో వెళ్ళి నెల్లూరు బస్ స్టాండ్, నెల్లూరు మన జిల్లా కాదు అప్పుడు, ఆర్టీసీ బస్ స్టాండ్ మన జిల్లా కానటువంటి జిల్లాకు పోయి అక్కడ మన బండ్లు పెట్టి అక్కడి నుంచి తిరుపతి జిల్లాకు బస్సుల్లో వెళ్ళాలి. నూట ఎనభై కిలోమీటర్ల దూరం. ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి చెప్పాం, సార్ గతంలో అన్యాయం జరిగింది, మరలా ఈరోజు ఈ జిల్లా నియోజకవర్గాన్ని జిల్లాలో కన్నా తిరుపతి జిల్లాలో పెడితే ఈ ప్రాంత ప్రజలు ఇబ్బందులు పడతారు, నేను ప్రాతినిధ్యం వహిస్తున్నాను అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన అధికారులు పిలిచి మాట్లాడాడు. అధికారులు చాలా గట్టిగానే చెప్పారు, కుదరదండి, పొరుగున ఉన్నటువంటి తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి, నూట పంతొమ్మిది నియోజకవర్గాలకి ముప్పై ఆరు జిల్లాలు చేశారు. ఒకవేళ మనం అదేవిధంగా ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలని మీరు చెప్పినట్టుగా చేయాలంటే యాభై అరవై జిల్లాలు చేయాలి, పరిపాలన అంత సులభతరం కాదు, వీలు కాదని చెప్పారు. నేను గట్టిగా చెప్పాను అధికారులు, ఖచ్చితంగా ఆరు నూరైనా నూరు ఆరైనా సర్వేపల్లి నియోజకవర్గం నెల్లూరు జిల్లాలో ఉండి తీరాల్సిందే తప్ప సర్వేపల్లి నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లా నుంచి విడగొట్టలేరు, మీరు ఏమైనా సరే ఆలోచన చేయండి అని చెప్పి చెప్పాం. ముఖ్యమంత్రి గారు దీన్ని పరిశీలించండి అని చెప్పి వెళ్ళిపోయాడు. పాపం కొంతమంది సీనియర్లు ఉన్నారు ఆ రోజు, వాళ్ళు నన్ను పక్కకు పిలిచి చెప్పారు, గోవర్ధన్ నీకు మంత్రివర్గ విస్తరణలో మంత్రిగా అవకాశం ఉంది, కాబట్టి నువ్వు గట్టిగా పట్టుబడితే ముఖ్యమంత్రి గారు ఈ పని నీకు చేసేస్తే సరేలే గోవర్ధన్ అని అడిగినటువంటి పని ఒకటి చేసేసామని చెప్పి మంత్రివర్గంలో స్థానం కోల్పోతామేమో ఆలోచన చెయ్యి అని చెప్పారు. ఒక్క క్షణం కూడా ఆలోచన చేయకుండా నాకు మంత్రివర్గంలో స్థానం కన్నా నా నియోజకవర్గ ప్రజల ప్రయోజనాలే నాకు ముఖ్యమని చెప్పి చెప్పడం జరిగింది. దానికోసం నేను పోరాడతాను తప్ప మంత్రివర్గం మీద మోజుతో నియోజకవర్గ ప్రజలకు సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా రాజీ పడేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పి చెప్పాం. ఎందుకంటే ప్రజాసేవకుడు అనేటువంటి వాడు ఎలా ఉండాలంటే సమస్య వచ్చినప్పుడు పరిష్కరించడం కాదు, ప్రజలకు ఎటువంటి సమస్య రాబోతుందని ఊహించి పసిగట్టి ముందుగానే వాళ్ళకి వెసులుబాటు కల్పించాలి. ఈరోజు ఆ అవసరం అవకాశం చెప్పుకునేటువంటి అవకాశం వచ్చింది కాబట్టి మీ అందరికీ తెలియజేస్తున్నాను తప్ప ఇదేదో నా గొప్పతనం అని చెప్పడం లేదు. మీకు సేవ చేయడంలో ప్రతి విషయంలో నేను ముందుండేటువంటి వాడిని అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. నా మీద ఎన్ని రకాలైనటువంటి అభియోగాలు మోపారో, ఎన్ని రకాలైనటువంటి విమర్శలు చేశారో అందరికీ తెలిసినటువంటి విషయం. ఈ ఐదు సంవత్సరాలలో లోకాయుక్తకు వెళ్ళారు, చివరికి సిబిఐకి అత్యుత్తమమైనటువంటి సంస్థ సిబిఐ ద్వారా విచారణ జరిపించారు. సిబిఐ ద్వారా విచారణ జరిపిస్తే చంద్రమోహన్ రెడ్డి వాళ్ళ నాయకుడు చంద్రబాబు నాయుడు కోర్టుకు వెళ్ళి నా మీద విచారణ జరిపించొద్దు అని చెప్పి చెప్పి స్టేలు తెచ్చుకున్నాడు. నాకు కోర్టు నోటీసులు ఇచ్చింది, నెల్లూరు కోర్టులో ఫైల్ దొంగతనం జరిగింది, మీ మీద అభియోగం ఉంది, మీరు ఏమి చెప్తారంటే హైకోర్టులో మీరు విచారణ జరిపించండి అని చెప్పి ధైర్యంగా హైకోర్టు ముందు అఫిడవిట్ దాఖలు చేసినటువంటి వాడిని అని చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. విచారణ జరిగింది. విచారణ జరిగిన తర్వాత క్లీన్ చిట్ ఇచ్చారు. నన్ను గురించి విమర్శించినటువంటి సోమిరెడ్డి సిబిఐ క్లీన్ చిట్ ఇచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టి మిగతా వాడి గురించి మాట్లాడుతున్నారు. అంటే సోమిరెడ్డి నోటుకుండా వచ్చేటువంటి ప్రతిదీ అబద్ధం తప్ప నిజం కాదు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. సోమిరెడ్డి జీవితమే గోబెల్స్ ప్రచారం. ఏదో ఒకటి అవతల వాడి మీద బట్ట కాల్చి వేయడం. ఈ రోజు చూస్తే నవ్వు వస్తుంది. వెయ్యి రూపాయలు ఇస్తే ఒకడు, రెండు వేల రూపాయలు ఒకడు, ఐదు వేల రూపాయలు ఒకడు కండువాలు కప్పించుకునేదానికి బేరం పెట్టి ఎవరినో ఒకరిని తీసుకురండి, తీసుకొస్తే వాళ్ళకి రోజు కూలి, కండువాలు కప్పి ఈ రోజు ఎంతమంది చేరారని చెప్పి చెప్పుకునేటువంటిది. నాకు నిజంగా బాధగా ఉంది. పాపం వాళ్ళని తీసుకొచ్చి మనోళ్ళు, అయ్యా వీళ్ళు మనోళ్ళు అక్కడికి తీసుకెళ్లారని చెప్తే కండువా కప్పాడు. పాపం ఇక్కడ కూడా ఎక్కడో తిరుగుతున్నాడు ఒక ఆయన. పాపం అయ్యా నేను ఆటో దొరకకపోతే నన్ను కూడా లాకపోయి కండువా వేశారని చెప్పి చెప్పి మొన్న తీసుకొచ్చి నా దగ్గర కండువా వేయించారు. అదిగో ఆయన పాపం నా దగ్గర తీసుకొచ్చి అయ్యా అంటే మనోడే కదా నేను చాలాసార్లు చూశానంటే ఎవరు అన్నారు, లేదయ్యా మనోడు మొన్న కండువా వేశారు అంటే ఆయన చెప్పాడు, అయ్యా నేను కారు ఆటో తోలుకొని పోతే రా లోపలికని చెప్పి ఆడ తీసుకుని నా చేత కండువా వేయించారని చెప్పి చెప్పారు. ఎప్పుడన్నా ఎన్నడైనా ఇటువంటి పరిస్థితులు సర్వేపల్లి నియోజకవర్గంలో చూసామా? హుందా అనేటువంటి రాజకీయాలకి ఈరోజు మనం పెట్టింది పేరైతే బెజవాడ గోపాలరెడ్డి గారి దగ్గర నుంచి వంగల కోదండరామరెడ్డి గారి దగ్గర నుంచి ఎంతమంది ఈ ప్రాంతానికి సంబంధించి ప్రాతినిధ్యం వహించుంటారు. యుద్ధండులు యోధాను యోధులు చేసినటువంటి దాన్ని ఈరోజు గలీజుగా గలీజు పనులు చేసేటువంటి పరిస్థితికి దిగజారిపోయారు. అందుకనే ఈరోజు మీరు అందరూ ఆలోచన చేయండి. వాలంటీర్లు ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తే దానిని నిరోధించారు. చివరికి ఏ విధంగా తయారయ్యారంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజకీయంగా గెలవలేం, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పక్కన ఉన్నారు కాబట్టి దాడి చేసినా సరే జగన్మోహన్ రెడ్డి గారిని నిర్మూలించాలనేటువంటి ఆలోచన దురదృష్టకరమైనటువంటి దుర్మార్గమైనటువంటి సంఘటన ఈరోజు మన రాష్ట్రంలో జరిగింది అనేటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు ఎంత నిస్సిగ్గుగా మాట్లాడుతున్నారంటే తెలుగుదేశం వాళ్ళు కావాలని చేయించుకున్నారు అన్నారు. నేను ఇక్కడ నిలబడి మాట్లాడేటప్పుడు మీరు ఎవరన్నా ఒక బండ విసిరితే అది నాకు ఇక్కడ తగిలితే నేను కావాలని విసిరించుకుంటానా? ఏదన్నా అయ్యి నాకు కణతకు తగలచ్చు లేదా కంటికి తగలచ్చు. కాబట్టి నేను మిమ్మల్ని కరెక్ట్గా సూటిగా ఇక్కడ కొట్టగలిగేటువంటి వాడు ఎవడన్నా ఉన్నాడా? కాబట్టి ఏదో దైవాధీనం అటో ఇటో మిస్ అయింది కాబట్టి పెద్ద ప్రమాదం తప్పింది తప్ప చంద్రబాబు నాయుడుకి అలవాటు దొంగే దొంగ అన్నట్టుగా ఈరోజు నా భాగవతం ఎక్కడ బయటపడుతుందో అని చెప్పి. అందుకనే ఎలక్షన్ కమిషన్కి ఈరోజు ప్రధానమంత్రి మాట్లాడాడు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద దాడి జరగడం అనేటువంటిది హేయమైనటువంటి చర్య అని చెప్పి చెప్పి పాపం ఈరోజు ఒక పేపర్లో రాశారు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళని కూర్చోబెట్టారని చెప్పి చెప్పి. ఇప్పుడు నాకు భద్రత ఉంది, వాళ్ళు కూర్చోబెట్టకుండా నా ముందు నిలబడితే నేను మీకు ఎలా కనపడతాను, మీరు ఎలా నన్ను చూడగలరు? కాబట్టి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడుతూ ఉంటే, చెయ్యి ఊపుతా ఉంటే వచ్చినటువంటి జనాలకి అంటే రకరకాలుగా ఏదో ఒక దుష్ప్రచారం చేయాలి మనం ఏదో ఒక విధంగా అనేటువంటి దానికి. కాబట్టి వాళ్ళ ఆక్రోశం ఆవేశం ఏ విధంగా ఉందంటే ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళిపోయారు కాబట్టి మనం ఏదో ఒక విధంగా, కొంతమంది అన్నారు మొన్నటిదాకా అయ్యా ఈ పార్టీ వచ్చేసింది వచ్చేసింది వచ్చేసిందని, ఇప్పుడు అంటున్నారు ఏదో కొంచెం ట్రెండ్ మారిందని. ఏమీ ట్రెండ్ మారలేదు, ట్రెండ్ మొదటి నుంచి ఒకటేగా ఉంది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు ఎందుకు గెలవు అని చెప్పి చెప్పి మాట్లాడాడు. ట్రెండ్ మారలేదు. సాధారణమైనటువంటి ఓటరు ఎన్నికల దగ్గరకు వచ్చేటప్పటికి తన మనసులో ఉండేటువంటి భావాన్ని బయట చెప్పి నేను ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తానని మాట్లాడడం మొదలు పెట్టగానే ట్రెండ్ మారింది ట్రెండ్ మారింది అన్నారు. రేపు ఎన్నికల నాటికి కరుడు కట్టినటువంటి తెలుగుదేశం వ్యక్తి కానీ తెలుగుదేశం సానుభూతి పరుడు కూడా లోపలికి వెళ్లి సైకిలో సైకిలో సైకిల్ అంటే పోయినా సరే ఆ ఏలు లాక్కొచ్చి ఫ్యాన్ గుర్తు మీద ఓటు వేయించేటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. కాబట్టి తప్పనిసరిగా మే పదమూడవ తేదీ.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.